అని చెప్తా. మేము కూడా దాదాపు 4 సంవత్సరాల నుంచి ఈ మిత్తోటలకు అవార్డులు ఇస్తూ ఉంటాం. ఒక 2 సంవత్సరాలు చూశాను, మామూలుగా ఓన్లీ లేడీస్ వచ్చేవాళ్ళు, ఎవరైతే అవార్డు ఇచ్చిన వాళ్ళు వచ్చి కూర్చునేవాళ్ళు. తర్వాత నుంచి చాలామంది అడిగేవాళ్ళు, మా ఆయన కూడా పిలవండి, లేదంటే మా ఇంట్లో ఇబ్బందులు ఉంటాయి. అందుకని అప్పటి నుంచి జంటలు పిలుస్తున్నాం. మేము కూడా జంటలు పిలిచి కప్పాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళు రేపు నుంచి వాళ్ళు ఏదో చిన్న పనులు ఉంటే, లేదంటే మీటింగ్కి వెళ్ళాలి, ప్రతిసారి మీటింగ్ ఏంటని ఏదో చెప్తూ ఉంటారు. కానీ ఈ సమయంలో నాకు పిలిచినప్పుడు అందరికీ తెలుస్తుంది వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం పని చేస్తారు. మిత్తోటలు చేయటమే కాకుండా ఇంకొక 50 మంది 100 మందికి హెల్ప్ చేస్తున్నారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే కొన్ని వేల మందికి మిత్తోటలు వేసుకోవడానికి సహకరిస్తున్నారు, వాళ్ళ పిల్లల ఆరోగ్యానికి సహకరిస్తున్నారు. ఇన్ని రకాల బాధ్యతలు ఉంటాయి. అందుకని చెప్పేసి వాళ్ళు కూడా ఒక ఆలోచన రావడానికి ఈ కార్యక్రమం వీళ్ళందరూ కూడా చేపట్టారని చెప్పి నేను భావిస్తున్నాను. Thank you sir.
Venkateswara గారు చెప్పింది కూడా నిజమే కదండి. ఒక్కొక్కసారి మేమైతే 2 రోజుల నుంచి ఇంట్లో వంటలు కూడా చేయట్లేదండి, అందరం ఇక్కడే ఉన్నాం. మరి అప్పుడు వాళ్ళు భరిస్తున్నారంటే వాళ్ళదే మనకు సపోర్ట్ అనమాట. అలాగే ఈ మనోరమణ గారి గురించి కూడా చెప్పాలి. ఆవిడ కొత్తగా వచ్చారు అడ్మిన్, కానీ తక్కువ రోజుల్లో ఎక్కువగా సాధించారు. దీనిలో ఫలితాలు కానీ ఎక్కువగా సర్వీస్ కూడా చేస్తూ ఉంటారు. ఇంట్లో అందరూ కలిసి సర్వీస్ చేస్తున్నారు. వీళ్ళది సాగర్ నగర్ అండి, నేను చెప్తా మర్చిపోయాను, సాగర్ నగర్.